హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అండి instant badam milk powder అండి. చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ పని అవసరం లేదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ పాలు అండి వేడిగా కానీ చల్లగా కానీ ఏ విధంగా తాగినా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడంటే దీనికి కావాల్సిన పదార్థాలండి: పాలపొడి అండి, మిల్క్ పౌడరు, షుగరు, ఇలాచీ అండి, కాజు, బాదాం, పిస్తా ఉంటే వేసుకోవచ్చండి, ఇష్టం అండి, పిస్తా ఆప్షనల్ అండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోనండి. ఒక చిన్న బౌల్ చూసారు కదా, దాంట్లో నేను బాదాం తీసుకుని విధంగా వేయించుకోవాలండి. ఈ బాదాం అండి లో ఫ్లేమ్లో పెట్టండి, మధ్య మధ్యలో విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ బాదాం కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి వీటిలోనే కాజు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత చూసారు కదా, బాదాం అండి ఈ విధంగా క్రిస్పీగా అవ్వాలండి. ఒక మిక్సీ జార్లో అండి మనం వేయించుకున్న బాదాం కాజు వేసుకోవాలి. ఒక కప్పు నేను బాదాం తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇలాచి వేసాను. హాఫ్ కప్ అండి షుగర్ తీసుకోవాలి. మీ స్వీట్ని బట్టి అండి, కావాలనుకుంటే సేమ్ తీసుకోవచ్చండి, ఒకటికి ఒకటి. మిల్క్ పౌడర్ అంటే ఒక త్రీ స్పూన్స్ వరకు వేసాను. కొంచెం పసుపు అండి కలర్ కోసం. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం బాదాం కాజు అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత ఈ పొడిలో కలుపుకోవచ్చండి. నేను చేతితో ఒకసారి ఈ విధంగా ఏమైనా ఉండల్లాగా ఉన్నాయో చూసుకుంటున్నాను. చూసారు కదండి, ఇదండి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ టూ మంత్స్ వరకైనా ఉంటుందండి. ఇప్పుడండి బాదాం పాలు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఒక కప్ అండి మిల్క్ తీసుకున్నాను. దీంట్లో కంటే ఒక త్రీ స్పూన్స్ అండి బాదాం పొడి వేసాను. మనం దీంట్లో మిల్క్ పౌడర్ కూడా వేసాం కదండి, కొంచెం చిక్కగా వస్తుందండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అండి బాయిల్ అవ్వనివ్వాలి. కలుపుతూ ఉండాలండి, లేదంటే మీద మీగడ కడుతుంది. పాలు కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుందండి టేస్ట్. ఈ విధంగా వేడిగానైనా తీసుకోవచ్చండి, లేదా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చల్లగానైనా తాగొచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కావాలనుకుంటే మీరు కుంకుమ పువ్వు వేసుకోవచ్చండి.
Thanks for watching. Bye friends.